నమస్తే మిత్రులారా, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణకు సంబంధించి అప్డేట్ చూసినట్టయితే, సో ఇక్కడ చూడండి, టీఎస్పీఎస్సి రాజీనామాలపై త్వరగా నిర్ణయం తీసుకోండి అని చెప్పి గవర్నర్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ మనకి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో ఇక్కడ మనకు ఫార్మాసిటీ రద్దు కాదు, శంషాబాద్ విమానాశ్రయానికి మెట్రో రైలు ఉంటుందని కొంత ఈ మ్యాటర్ అయితే ఉంది. సో అయితే ఇక్కడ మనం ఈ టీఎస్పీఎస్సికి సంబంధించి అయితే చూద్దాం. వీడియో కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మన రాజ్భవన్లో తమిళసైతో ప్రత్యేక భేటీ అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. రాజీనామాలపై నిర్ణయం తర్వాతే టీఎస్పీఎస్సిపై ముందుకెళ్లే అవకాశం, పరీక్షల నిర్వహణ, కొత్త నోటిఫికేషన్ల జారీపై తదుపరి చర్యలకు అవకాశం, గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన ముఖ్యమంత్రి అంటూ ఈ విధంగానైతే మనకి ఇవ్వడం జరిగింది. సో నిజంగానే ఇట్లా ఈ విధంగా కోరడం అయితే మంచి విషయమే. ఖచ్చితంగా కూడా తొందరగా గవర్నర్ గారు కూడా ఈ రాజీనామాలపైన నిర్ణయం తీసుకోవాలి. సో ఇక్కడ దీనికి సంబంధించి కూడా ఉంది. సో ఇక్కడ చూడొచ్చు అనమాట. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని గవర్నర్ తమిళసైని సీఎం రేవంత్ కోరినట్లు తెలిసింది. సోమవారం గవర్నర్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు రాజ్భవన్కు వెళ్ళిన సమయంలో ఇక్కడ ఆమెతో ప్రత్యేకంగా సమావేశమైన సందర్భంగా సీఎం ఈ విషయంపై చర్చించినట్లు సమాచారం అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో తప్పకుండా కూడా ఇది తొందరగా జరిగితే బాగుంటుంది. ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలై రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డితో పాటు సభ్యులు తమ పదవులకు రాజీనామాలు సమర్పించిన విషయం తెలిసిందే అంటే ఇవ్వడం జరిగింది. అయితే వారు రాజీనామా చేసి 20 రోజులు కావస్తున్న గవర్నర్ ఇప్పటి వరకు ఆమోదం తెలుపలేదు. ఇక్కడ పుదుచ్చేరి పర్యటనలో రాష్ట్రపతి శీతాకాల విడిదికి హైదరాబాద్ రావడం, ఇతరత్ర బిజీ షెడ్యూల్ కారణంగా రాజీనామాల విషయంలో గవర్నర్ నిర్ణయాన్ని వెల్లడించలేదంటూ కూడా మనకి ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాజీనామాలపై నిర్ణయాన్ని వెలువరిస్తే టీఎస్పీఎస్సీ విషయంలో తాము ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుందని గవర్నర్తో భేటీ సందర్భంగా సీఎం రేవంత్ చెప్పినట్లు సమాచారం అంటూ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే పలుమార్లు పరీక్షలు రద్దు కావడంతో వాటి నిర్వహణ, కొత్త నోటిఫికేషన్లు, ఇతర అంశాలపై ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందని గవర్నర్కు వివరించినట్లు తెలిసిందంటూ ఈ విధంగా మనకైతే ఈ సమాచారం ప్రకారం తెలుస్తూ ఉన్నది, అప్డేట్ ప్రకారం. సో మొత్తానికైతే ఖచ్చితంగా టీఎస్పీఎస్సికి సంబంధించి గవర్నర్ గారు మరి తొందరగా కూడా నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ కూడా ముందుకెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తప్పకుండా టైంకు నోటిఫికేషన్లు ఇచ్చి ఉన్న రిజల్ట్స్ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది మిత్రులారా మొత్తానికి వీడియో. సో ఇటువంటి అప్డేట్స్ మరిన్ని మీకు అందిస్తాను. సో ఫాలో అవుతుండండి Nagaraju TV.